స్టార్ట్. పిల్లలు గుడ్ మార్నింగ్, గుడ్ ఈవినింగ్ కదా, Good evening.
Good evening.
ఎట్లా ఉన్నారు? మీ సార్ పేరేందో?
Rahul Ramulu J Ramu sir.
Rahul sir, Ramulu sir. ఒక్కరు చెప్తే కరెక్ట్ చెప్తుంటారు, అంతేనా? ఓకే. నీ పేరేందో?
Samiksha.
Samiksha. Oh very good.
Samiksha. Mandeep. Mandeep.
Manideep. ఓ నీ పేరు?
Harshita.
Ashwitha. Very good.
Kavyasri.
Kavyasri బేటా. నీ పేరు?
Vedasri.
Vedasri.
Sindhu. Sindhu.
Sindhu. మీ దగ్గరికి నేను షేక్ హ్యాండ్కి వచ్చినప్పుడు ఎప్పుడైనా మంచిగా లేచి నిలబడి షేక్ హ్యాండ్ ఇవ్వాలి, ఓకేనా? మళ్ళీ ఒకసారి స్టార్ట్. లే, నీ పేరు?
Mandeep.
Manideep.
Mandeep.
Very good. కూర్చో మణిదీప్. నువ్వు ఇప్పుడు నీ పేరు?
Samiksha.
తనుక్ష. ఇట్లా ఇది start. Okay, very good. Ramulu sir అన్ని సబ్జెక్ట్ సారే చెప్తారా? మనం వాళ్ళ ఒక చిన్న, మీకు బాగా అల్లరి చేయడం బాగా వచ్చు కదా మీకు అందరికీ? ఎవ్వరు లేరు, సార్ లేరు, మేడం లేరు, కూర్చొని పిల్లలు ఆడుకోండి అని చెప్పి వెళ్ళిపోతాం. అప్పుడు ఏం చేస్తారు మీరు? ఆడుకుంటారు కదా. ఎట్లా ఆడుకుంటారు? అల్లరితో ఆడుకుంటారా, సైలెంట్గా ఆడుకుంటారా?
Silent. Silent.
అట్లా కూడా సాధ్యమా? ఏదో ఒకసారి చూపించండి, సైలెంట్గా ఎట్లా ఆడుకుంటారో చూస్తా నేను.
మీరు చేసే పనులు చెప్పుర్రి.
సైలెంట్గా ఎట్లా ఆడుకుంటారో చూస్తా నేను.
చదువుకుంటారా, అల్లరి చేస్తారా?
అట్లా అది నాకు ఇష్టం అనేది. సైలెంట్గా ఆడుకోవడం కూడా ఉంటుందా అని. నిజమేనా? ఆడుకుంటారా సైలెంట్గా? ఎందుకు సైలెంట్గా ఆడుకోవాలి? వినపడద్దు ఎవరికి? సైలెంట్గా ఎందుకు ఆడుకోవాలి? ఎందుకు తప్ప ఆడుకోవడం?
చెప్పండి.
తప్ప ఆడుకోవడం తప్ప రైటా?
రైట్.
రైటే కదా. రైట్ అన్నప్పుడు మంచిగా ఆడుకోవచ్చు, సైలెంట్గా ఆడుకోవాల్సిన అవసరం ఏం లేదు. సైలెన్స్ అన్నప్పుడే సైలెన్స్. ఇప్పుడు నేను ఒక సైలెన్స్ చెప్తా మీకు. ఇటు నుంచి అమ్మ పిల్లల్ని ఒకసారి అల్లరి చేయండి, ఒకసారి గట్టిగా అల్లరి చేయండి చూస్తా. అల్లరి చేయండి, మీకు ఛాన్స్ ఇస్తున్నా కదా, అల్లరి చేయండి. మీరు అల్లరి కూడా చేయరాదా మీకు?
మీరు గట్టిగా మాట్లాడతారా? మాట్లాడండి.
అల్లరి చేస్తుంటారు కదా, మీరు చూస్తా నేను ఒకసారి ఎట్లా అల్లరి చేస్తారు. ఎవరు ఇలా బాగా అల్లరి పిల్లలు ఎవరు ఇలా? ఎవరు? ఏమైనా? నాకు తెలుసులే, చెప్పు ఒకసారి ఎట్లా అల్లరి చేస్తావో చూస్తా, చెయ్యి.
అలడి.
అంటే అదే అల్లరి ఎట్లా చేస్తావు?
అలడి.
సూపర్. ఇప్పుడు మీ ఈమె ఎట్లా అల్లరి చేస్తుంది? ఈమె
నోటితో.
నోటితో అదే ఎట్లా ఏమని చేస్తుంది? ఆహా, అట్లానా? సౌండ్ వస్తుంది కదా, సౌండ్ సౌండ్ అట్లా అల్లరి చేస్తారు కదా పిల్లలు.
గట్టిగా ఒర్రరా?
అయితే మీరు బాగా అల్లరి చేస్తున్నారు అందరు. అల్లరి చేస్తున్నప్పుడు నేను వచ్చి ఏం చెప్తా అంటే సైలెన్స్ అంట. సైలెన్స్ అని చెప్తా. అప్పుడు సైలెన్స్ ఎట్లా అయిపోతారు మీరు?
సైలెంట్.
ఎట్లా? ఇప్పుడు సైలెన్స్ చెప్పిన నేను ఎట్లా ఉంటారు, సైలెన్స్ ఎట్లా ఉంటారో చూస్తాను. సైలెన్స్. ఓకే, సైలెన్స్ ఉన్నారా మీరు? సైలెన్స్ అంటే ఏంది?
సైలెంట్.
మాట్లాడకుండా ఉండడం, అంతేనా? బయటికి అయితే మాటలు వినవాళ్లే, మనసులో కూడా ఏం లేవా మాటలు?
ఉన్నాయి.
మనసులో ఆలోచించుకున్నారా మీరు? ఏమనుకున్నారు? ఏమనుకున్నారు? మనసు ఏదో ఒకటి అనుకున్నారు.
గుర్తులే.
మనసు అయితే సైలెన్స్గా లేదు, బయటికి సైలెన్స్, మీ మాటలు వినబడలే, లోపల లోపల సైలెన్స్ లేదు కదా.
ఎక్కడ ఎప్పుడు ఆడుకుంటే మంచిగా ఉండు, ఎప్పుడు బయట పోతే
నన్ను చూద్దామని లేదా సార్ను చూస్తున్నారు అని చేస్తున్నారు కదా. ఇప్పుడు మీరేం సైలెన్స్ అన్నప్పుడు ఏం చేయాలి? ముందు మీరు కూర్చుని ఇట్లా స్ట్రైట్ కాలు పెట్టాలి. అట్లా ఎందుకు పెట్టినావు నువ్వు? మంచిగా కాళ్ళు నేల మీద పెట్టు. అందరు పెట్టినరా మంచిగా నేల మీద? సైలెన్స్ అన్నప్పుడు ఏం చేయాలి? నిజంగానే సైలెంట్గా ఉండాలి. ఎట్లుండాలి సైలెంట్గా? సైలెంట్ ఎట్లుండాలి? ఇది కాదు, లోపల సైలెన్స్ ఎట్లుండాలి అంటే వన్ టూ త్రీ కౌంట్ చేయాలి. లోపలనే సైలెన్స్ అయిపోద్ది mind. One two three four five. ఇప్పుడు సైలెన్స్ అని చెప్తా, మీరు లోపల మనసులో కౌంట్ చేయండి. సైలెన్స్.
యోగా చేసేటప్పుడు ఎట్లా చేస్తారు అది కూడా తెలియదా?
చేస్తారు కదా అక్కడ.
యోగా చేస్తారు కదా పొద్దున వచ్చి స్కూల్కి వచ్చి.
లేదా.
అరే
అట్లానే ఉంది.
లెక్క పెట్టుకున్నారా?
ఏ అమ్మాయి
వన్ టూ త్రీ ఫోర్ అట్లా లెక్క పెట్టుకున్నారు కదా. ఇప్పుడు ఇంకొకసారి టెన్ నుంచి వన్ దాకా ఒకసారి కౌంట్ చేయండి. లోపలనే సైలెంట్గా కౌంట్ చేయాలి, లోపలనే మైండ్లోనే, సైలెంట్ బయటికి రావద్దు. Ten to one silence.
అయిపోయిందా? ఫినిష్డ్? ఎవరిది ఫస్ట్ అయిపోయిందో?
నాది.
స్పీడ్ కౌంట్ చేసినాం కదా. ఇప్పుడు మెల్లగా కౌంట్ చేయి, సైలెంట్గా మెల్లగా కౌంట్ చేయి. టెన్ లోపల టెన్ నుంచి మెల్లగా నైన్, ఒక రెండు మూడు సెకండ్లు తీసుకొని మళ్ళీ నైన్ టు ఎయిట్. ఇంగ్లీష్ వస్తుంది కదా మీకు, అట్లా కౌంట్ చేయండి మెల్లగా కౌంట్. ఎవరు స్లో కౌంట్ చేస్తారో చూస్తా. స్టాప్. ఎక్కడ దాకా వచ్చింది నంబర్స్?
టెన్ దాకా.
టెన్ దాకా అయిపోయింది అప్పుడే. నీది కూడా టెన్ అయిపోయిందా? స్లోగా చేయలేదు ఎవరు?
చేసిన.
స్లోగానే చేసినావా? స్లో చేసినా టెన్ అయిపోయిందా? ఓ. ఇప్పుడు ఏం థాట్స్ రావు కదా. అప్పుడేమో సైలెన్స్ అంటే ఇట్లా పెట్టుకున్నారు కానీ థాట్స్ వచ్చినాయి. ఇప్పుడేమో నంబర్స్ కౌంట్ చేయమంటే సైలెన్స్ అయిపోయింది కదా, అవునా కదా? రోజు యోగా చేస్తున్నారా మీరైతే? మేడం చేపిస్తుందా? ఎట్లా చేస్తారు యోగా? ఎట్లా పట్టుకొని ఏం చేస్తారు? ఏం చేస్తారు?
ఐస్ ముద్ర క్లోజ్, ఐస్ క్లోజ్ చేసి సరే ఎట్లా చేస్తారు యోగా పొద్దున?
ఏదో ఒకటి చూపించండి, ఏం చేస్తారు?
ఇట్లా
ఓకే, గుడ్. మీకు యోగా కూడా అనుభవం ఉంది. ఒక చిన్నది ఒక పరిమాతం చేయాలి. యోగా చేసేటప్పుడు ఏం చేయాలి మీరు?
కళ్ళు మూసుకుంటాం.
మంచిగా కళ్ళు మూసుకోండి, ఇట్లా పట్టుకోండి. తర్వాత మంచిగా బ్రీతింగ్ ప్రాపర్గా చేయాలి. బిగబట్టొద్దు, బ్రీత్ బిగబట్టి చేయొద్దు. ఓకే, బ్రీత్ ఫ్రీ ఉండాలి. బ్రీత్ ఇక్కడ నుంచి బ్రీత్ ఫ్రీ, లంగ్స్ నుంచి కాకుండా కడుపు నుంచి ఫ్రీగా చేయాలి. ఇట్లా బలవంతంగా బిగబట్టొద్దు. ఎవరి కోసమో చేస్తలేరు యోగా, నీ కోసమే. ఓకేనా? నీకోసమే మీరు చేసేది యోగా. వేరే వాళ్ళకి కనబడాలి, ఎట్లా కనబడాలనుకోవద్దు. ఇప్పుడు ఏంటి చూస్తా, ఫ్రీగా మీ ఇష్టం వచ్చినట్టు ఏంటి, హాయిగా హాయిగా బ్రీత్ ఫ్రీ బ్రీత్. కామ్గా మూసుకోవాలి కళ్ళు, బిగబట్టొద్దు.
చాలా కామ్గా. శ్వాస బిగబట్టొద్దు ఎవరు.
కొంచెం లూజ్ పెట్టు, ఇరువద్దు ఇట్లా నడ్డి.
లూజ్. కాళ్ళు ఫ్లాట్, కాళ్ళు మొత్తం గ్రౌండ్ మీద పెట్టినారు అందరు. కాళ్ళు మంచిగా గ్రౌండ్ మీద పెట్టాలి. కాళ్ళు ఫ్లాట్గా పెట్టు బేట. ఇప్పుడు
నీటికి పెట్టు కెమెరా నీటికి.
ఓకే, కళ్ళు తెరవచ్చు మీరు.
Open your eyes.
Open the eyes. ఎట్లా అనిపించింది ఇప్పుడు? కొంచెం ఫ్రీ అయిపోయిందా? కొంచెం ఫ్రీ అయినరా? బిగబట్టొద్దు, కళ్ళ ముందర ఏం థాట్స్ కూడా ఉండొద్దు, ఈజీగా ఉండాలి. ఎవరి కోసం చేయొద్దు, మీకోసమే మీరు చేయాలా, హాయిగా ఉండాలి. ఓకే, కాళ్ళు ఫ్లాట్గా పెట్టుకున్నారు కదా. ఒకసారి నవ్వండి అందరూ, స్మైల్ స్మైల్. నేను ఒకసారి మిమ్మల్ని ఒకటి అడుగుతా, చేయాలి. అందరూ ఒకటేసారి చేయాలి. Stand up, sit down. అందరు ఒకటేసారి చేయాలా? మీరు ఆరుగురు కదా, అందరు ఒకటేసారి లేవాలి. నేను స్టాండ్ అప్ అనేసరికి కరెక్ట్గా లేచి లేవాడాలి అందరు ఒకటేసారి. Stand up, sit down. మీరందరూ ఒకటే పద్ధతిలో ఉంటే బాగుంటుంది. ఒకటే క్లాస్ కదా, అందరూ ఒకటే స్కూల్ కదా. పోయేటప్పుడు కూడా అందరూ ఒకటే ఆర్డర్లు వెళ్ళిపోవాలి, అవునా? Thank you everyone. నా పేరు మునీంద్రబాబు. నేను మీ స్కూల్కి ఒకసారి మిమ్మల్ని పరిచయం చేసుకొని పోదామని వచ్చిన. మీ మీ గురించి బాగా విన్నా నేను. మంచి పిల్లలు బాగా చదువుకుంటారు జగ్గయ్యపల్లి పిల్లలు అంటే అని చాలామంది చెప్పారు నాకు. నిజమే కదా? ఏ క్లాస్ నువ్వే class?
Third.
Third class. నువ్వే class?
Ten.
Third third
Third.
third కూడా third.
Third third. నువ్వేం class?
Speech.
First class.
First class. నువ్వే First class.
First class.
నువ్వు fifth class. Fifth. Very good, very good. మీరిద్దరు ఫిఫ్త్, థర్డ్.
సో ఈసారికి మీకు మంచిగా మళ్ళీ నేను వచ్చి మళ్ళీ ఒకసారి ఎప్పుడన్నా వచ్చి కలిసేసరికల్లా మంచి ర్యాంకులతో రావాలి. నేను వచ్చి అడుగుతా ఈసారి. అంటే ఈ డిసిప్లిన్ డిసిప్లిన్ అంటే తెలుసు కదా మీకు, ఒక పద్ధతి ప్రకారం ఉంటారు. సో రోజు స్కూల్కి టైంకి వస్తారు కదా మీరు, టిఫిన్ తినేసి వస్తారా? ఓకే, నైస్.
ఇలా బర్త్డే బర్త్డే ఉంది మంది బర్త్డే.
మంచిగా మంచిగా తింటారు కదా. ఎవరిది? ఎప్పుడు?
అయ్యలే
అరే హ్యాపీ బర్త్డే చెప్పిండ్రు ఆయనకు.
పొద్దునే చెప్పిరా?
లే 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 ఒకసారి లే, మళ్ళీ ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్పండి అందరికి. Happy birthday to you. ఆయన తరఫున ఒకసారి ఒక బిస్కెట్ ప్యాకెట్ తిందాం మనం అందరం ఆయన తరఫున. అయ్యో పిల్లలు ఇది ఓపెన్ చేసేసి అందరికి బిస్కెట్ డిస్ట్రిబ్యూట్ చేయి నీ తరఫున. అందరికి ఒక్కొక్కటి ఇచ్చేసి నువ్వు మిగతా తిను. రెండండి ఇచ్చేయచ్చు, నో ప్రాబ్లం.
సార్ది మన జగ్గయ్యపల్లేనా? ఎన్ని అనుకునేనా?
ఎన్నో బర్త్డే మణిదీప్?
అయ్యో, ఫిఫ్త్ బర్త్
ఫిఫ్త్ది
ఫిఫ్త్ బర్త్డేనా?
ఫైవ్ కంప్లీట్,
ఓ
ఫిఫ్త్ది
ఫిఫ్త్ అయిపోయి ఇక సిక్స్.
రెండు రెండు ఇయ్యాలి.
ఫిఫ్త్ అయిపోయి సిక్స్త్ పడ్డది.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి
సార్ గుడి, మేడం గుడి,
మేడంకి ఇవ్వాలి, పిల్లలకి ఇవ్వాలి, రెండు రెండు మందికు.
అలా
సార్కి ఇవ్వవా?
వాళ్ళకి.
ఇంకోటి
మరి బర్త్డే నాడు నీ ఏం చేయబోతున్నావు?
అచ్చితకి ఇంకోటి అచ్చితకి ఒకటి ఒకటి ఆయమ్మకి ఇచ్చిన
నీకున్నాయా లేవా అసలు? చలో ఆయమ్మ
సార్కి ఇవ్వవా?
Thank you thank you.
sir
దా, నీకున్నదా మరి? నీకు నీకేది
నాకు ఈసారి ఈసారి
సార్ సార్.
నీకుందా లేదా?
ఉంది ఒకటి ఒకటి ఇస్తే తిని నువ్వు డస్ట్బిన్ యూజ్ చేస్తా.
అయ్యో నువ్వు తిను, ఏ నువ్వు తిను. తిన్నాక మాత్రం ఇప్పుడు కాదు, ఇప్పుడు తర్వాత ఎద్దు కానీ డస్ట్ మీరు మాత్రం పిల్లలు మంచిగా శుభ్రంగా ఉండాలి. స్కూల్ మీదే కాదు స్కూలు అయ్యొద్దు అది కూడా. మిమ్మల్ని కలిసి చాలా సంతోషమైంది నాకు. మీరు కూడా చెప్పండి, ఇంగ్లీష్లో చెప్పండి, I'm happy to meet you, we too అని చెప్పాలి. We two, I two అనాల. చాలమ్మా.